సోదర మహాశయులారా, ఆధ్యాత్మిక ప్రియులారా, విశ్వకారుణ్యమూర్తి జగత్ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు ఒక సందర్భంలో తన సహచరులతో కూర్చుని ఉన్నప్పుడు ఒక వ్యక్తి అటువైపుగా వెళ్ళడం జరిగింది. ఆ వ్యక్తి గురించి తెలియజేస్తూ, ఓ ప్రవక్త, ఇతను గొప్ప పుణ్యాత్ముడు అని తెలియజేయడం జరిగింది. ఆ సందర్భంలో ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు, నీవు ఏ విధంగా అతను పుణ్యాత్ముడు అని చెబుతున్నావు అని చెప్పినప్పుడు అతను జవాబు చెప్పలేకపోయినాడు. బహుశా అతను మంచి వస్త్రధారణ, టోపీ, జుబ్బా, నమాజులు, ఉపవాసాలు, దాన ధర్మాలు చేసిన కారణంగా అతను ఈ విధంగా పుణ్యాత్ముడు అని భావించి ఉండవచ్చు. సహజంగా ఈ కాలంలో కూడా చాలా మంది వివిధ మతాల వారు ముస్లిములైతే టోపీ, జుబ్బా, గడ్డము, అదేవిధంగా ముస్లిమేతరులైతే ఆ బొట్టు పెట్టుకోవడము, జంజం వేసుకోవడము, గోసి కట్టుకోవడము, ఈ వస్త్రధారణ చూసి వీళ్ళు గొప్ప భక్తులు అని చాలా మంది మోసపోతూ ఉంటారు. వారిని నమ్మి చాలా నష్టపోవడం కూడా ఈ కాలంలో జరుగుతుంది. అందుకోసము విశ్వగౌరవమూర్తి జగత్ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏం తెలియజేశారంటే, అతడు మంచివాడా చెడ్డవాడా అని మీకు తెలియాలి అంటే అతనితో పాటు ప్రయాణం చేయాలి. ఈ కాలంలో అంటే ప్రయాణము కొన్ని నిమిషాలు, కొన్ని గంటల్లో జరుగుతూ ఉంది. కానీ ఆ కాలంలో ఒక ప్రయాణం చేయాలి అంటే కొన్ని రోజులు గడిచేది. ఆ సమయంలో మా వెంట ప్రయాణం చేసే వ్యక్తి ఎటువంటి వాడు అని అతని ఆచరణ ద్వారా తెలిసిపోయేది. రెండవది, అతనితో పాటు భుజించాలా అని చెప్పడం జరిగింది. అంటే భోజనం భుజించేటప్పుడు తనకే ప్రాధాన్యత ఇస్తున్నాడా లేదా ఇతరులకు కూడా అతను ప్రాధాన్యత ఇస్తున్నాడా లేడా, వేరే వారి గురించి కూడా భోజనం గురించి ఆలోచిస్తున్నాడా లేదా అనేది ఆ సందర్భంలో తెలిసిపోతుంది. మూడవది ముఖ్యమైన విషయం ఏదైతే ఉందో అది లావాదేవీలు. ఈ రోజు మనము చూస్తూ ఉన్నాము, లావాదేవీల్లో ఎన్ని కష్ట నష్టాలు, జగడాలు, కేసులు, కోర్టులు ఈ రోజు మనము చూస్తూ ఉన్నాము. చాలా మంది భక్తుడని, ఆధ్యాత్మికుడని, ఆరాధనలు చేస్తున్నాడని, గడ్డం ఉందని, టోపీ ఉందని నమ్మి అప్పు ఇచ్చిన కారణంగా, ఆ వేషధారణ చూసి నమ్మిన కారణంగా ఇంకా ఆ వేషధారణలో ఉన్న వ్యక్తిని కొట్టేదానికి కాదు, పెద్ద తిట్లు తిట్టేదానికి కాదు. ఆ విధంగా కొట్టని కారణంగా అతను ఎన్ని సంవత్సరాలైనా కానీ అతనికి ఇవ్వడు. అదే విధంగా చాలా మంది ఈ పగటి వేషగాళ్ళు ఎవరైతే ఉన్నారో ముస్లిముల్లో గాని ముస్లిమేతరుల్లో గాని వారు మోసం చేసే అంగళ్ళు పెట్టి ఉంటారు. మీ సమస్యలు తీరుస్తాము, మీ రోగాలు దూరం చేస్తాము, మీ పిల్లలకు ఉద్యోగాలు, వివాహాలు వచ్చే విధంగా చేస్తాము, ఈ జాతిరాళ్ళు వేసుకుంటే ఉద్యోగాలు వస్తాయి, ఈ తాయెత్తులు వేసుకుంటే, ఈ వజ్రాలు వేసుకుంటే ఉద్యోగాలు వస్తాయి, వ్యాపారంలో లాభాలు వస్తాయి, మంచి సంబంధాలు వస్తాయి అని ప్రలోభ పెట్టేవారు ఎంతో మంది ఉన్నారు. మరి రోడ్ల పైన, బండల పైన జాతిరాళ్ళు అమ్ముకునే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఈ జాతిరాళ్ళు వేసుకుంటే అదృష్టం కలిసి వస్తుందని ఎక్కువ ధరకు కొనే దరిద్రులు కూడా ఉన్నారు. ఎంతో మంది తాంత్రికుల వద్దకు, మాంత్రికుల వద్దకు వెళ్ళి దక్షిణ పెట్టిన తర్వాత కూడా వారు చెప్పిన విషయాలు వారిని నమ్మిపోయిన కారణంగా ఎవరైతే వెళ్ళారో అతని వద్దకు వాడే పెద్ద మూర్ఖుడు, ఇంకా అతని వద్దకు వెళ్ళిన వాళ్ళు ఇంకా పెద్ద మూర్ఖులు. కాబట్టి ఆ మాంత్రికులు తాంత్రికులు వెళ్ళిన వారి వద్ద నుంచి ఉంగరాలు, హారాలు, మెళ్ళో చైన్లు, ఎన్నో వస్తువులు తీసుకుని మోసపోయిన వారిని కూడా నేను చూడడం జరిగింది. అదేవిధంగా వారి మాటల మాయలో పడి ఎన్నో బంగారు ఆభరణాలు తీసుకుని పోయి కానుకగా ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ప్రజలకు సరైన ధర్మ అవగాహన లేని కారణంగా ప్రజల యొక్క బాహ్య రూపంలో ఉన్న వారి యొక్క వేషధారణ, వారి యొక్క పరిస్థితి చూసి ఎంతో మంది వారిని నమ్మి మోసపోవడం జరుగుతుంది. అందుకోసమే మోసం చేసే వాళ్ళు ఉన్నంత వరకు మోసపోయే వాళ్ళు ఉంటారు, మోసపోయే వాళ్ళు ఉన్నంత వరకు మోసం చేసే వాళ్ళు ఉంటారు. మరీ ముఖ్యంగా మన భారతదేశంలో ధర్మం పేరుతో మోసం చేయడం అనేది ఈ కాలంలో చాలా ఎక్కువైపోయింది. ఎంతో ఆధునికంగా విద్యా జ్ఞానాలు కలిగి ఉన్న వ్యక్తులు కూడా మూఢనమ్మకాలను నమ్మి స్వాముల వద్దకు, బాబాల వద్దకు, తాంత్రికుల వద్దకు వెళ్ళి తమ సమస్యలు వెళ్లబోసుకొని వారు పరిష్కరిస్తారనే ఉద్దేశంతో అక్కడికి పోతే వీరిని మోసం చేసి వీరి వద్ద లూటీ చేయడం జరుగుతుంది. అందుకోసమే బాహ్య వేషధారణ చూసి నమ్మకూడదని, వారి ఆచరణ చూడాలని, దాని తర్వాత మనము అతను పాపాత్ముడా పుణ్యాత్ముడా అనేది సర్టిఫికెట్ ఇవ్వాలి గాని బాహ్య రూపమైన ఆ వేషధారణ చూసి నమ్మవద్దని విశ్వకారుణ్యమూర్తి జగత్ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం జరిగింది. అస్సలాము అలైకుం.